డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా సుదీర్ఘ పోరాటం అనంతరం అంగర గ్రామంలోని శ్రీ గణపతి చేనేత సహకార సంఘ సభ్యులు చేస్తున్న రిలే నిరసన దీక్షకు రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ మరియు మండపేట ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు ఇచ్చేశారు. తమకు రావాల్సిన మూడు పాయింట్ ఎనిమిది ఐదు కోట్ల బకాయిల కోసం గత పద్నాలుగు రోజులుగా ఈ చేనేత కార్మికులు దీక్ష చేస్తున్నారు. ఈ సందర్భంగా మంత్రి సుభాష్ మాట్లాడుతూ ఈ నెల అక్టోబర్ నెలాఖరుకు చేనేత సహకార సంఘానికి ఇవ్వాల్సిన బకాయిలు విడుదలకు తప్పకుండా పరిష్కార మార్గం చూపుతామని హామీ ఇచ్చారు. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా చేనేత సహకార సంఘాలకు ఇవ్వాల్సిన బకాయిలు నేడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి గుదిబండగా తయారయ్యాయని మంత్రి సుభాష్ ఆరోపించారు. కార్మిక శాఖ మంత్రిగా ఈ నిధులను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లి త్వరలోనే విడుదల చేయిస్తానని ఆయన పేర్కొన్నారు.
జై చేనేత, జై చేనేత, జై చేనేత.
ఏమండి సార్ సార్ సార్
వాళ్ళు పట్టు మీద తయారు చేస్తారండి. ఇక్కడ మనం కాటన్లో తయారు చేస్తామండి. దీన్ని ఉల్టా పల్టా అంటారు వర్క్. ఇది రెండు వైపులా కూడా ఒకేలాగా వస్తుందండి వర్క్ అంతా కూడా. చాలా వెయిట్ హండ్రెడ్గా ఉంటాయండి. ఇది బాగా లైట్ వెయిట్ శారీ కూడా.
ఏంటి మరి?
పళ్ళు ఎలా వస్తుందండి. శారీ అంతా ఇది ఏంటి, ఈ శారీ అయితే కలిసిపోతుందండి. ఇలాగా ఇది అలా కలకుండా వస్తుందండి.
ఇక్కడ తయారు చేసి క్వాలిటీ వెరైటీ ఎక్కడా తయారు చేయలేరు.
ఇది ఇరవై ఆరు వందలండి.
అందుకే ఏం కాదండి, వ్యూవర్స్ తక్కువ అయిపోతున్నారండి. ఇంకా మనకు చేసే వాళ్ళు చాలా అందులోనే డిజైన్ తీస్తాడండి.
ఇదొక మోడల్. బిస్కెట్ మోడల్ సార్. చూపించారా?
కార్మికుల ఐక్యత, చేనేత కార్మికుల ఐక్యత, చేనేత కార్మికుల ఐక్యత, చేనేత కార్మికుల ఐక్యత. జై చేనేత, జై చేనేత, జై చేనేత. చేనేత కార్మికుల ఐక్యత, చేనేత కార్మికుల ఐక్యత, చేనేత కార్మికుల ఐక్యత, చేనేత కార్మికుల ఐక్యత.
జై చేనేత, జై చేనేత, జై చేనేత. చేనేత కార్మికుల ఐక్యత, చేనేత కార్మికుల ఐక్యత, చేనేత కార్మికుల ఐక్యత, చేనేత కార్మికుల ఐక్యత. జై చేనేత, జై చేనేత.
ధన్యవాదాలు. అలాగే వారు ఒకసారి మాట్లాడతారు.
మన
నియోజకవర్గ అలాగే కార్మిక శాఖ మంత్రి గారు శ్రీ వాసమూల్యమైన సందేశాన్ని అందించాలని మన నియోజకవర్గ ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు గారిని మాట్లాడవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను.
అందరికీ నమస్కారం. మన చేనేత కార్మికుల సమస్యల్ని ఒక పరిష్కారం చెప్పడానికి చేసినటువంటి సంబంధించినటువంటి చేనేత సోదరులందరికీ, వివిధ గ్రామాల నుంచి ఇచ్చేటటువంటి చేనేత నాయకులకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మీరు మన గత పద్నాలుగు రోజులుగా రిలే నిరాహార చేపట్టిన విషయం మరి మనం తెలుసుకుని ఎప్పుడు.
సెక్రటరీ గారు కానీ, వాళ్ళు ఓఎస్డీ గారు కానీ, మా ఓఎస్డీ గారు సెక్రటరీ గారు కానీ వీళ్ళందరూ కూర్చుని ఒక నిర్ణయానికి వచ్చి తర్వాత ఈ అప్లికేషన్ సీఎం గారి దగ్గర తీసుకెళ్ళాలి. సో వీళ్ళు ఎవరు అందుబాటులో లేరు కాబట్టి మేము కరాఖండిగా మేము పలానా టైం అని చెప్పలేము. కానీ ఈ నెలాఖరులోపు కొన్ని ఆప్కో బకాయిలు మీకు ఇవ్వడం జరుగుతుంది. అయితే దఫ దఫాలుగా మూడు దఫాలుగా మీ కోరికలు ఏవైతే ఉన్నాయో వాటికి అవి తీర్చాలి, అవన్నీ సార్ట్అవుట్ చేయాలని చెప్పి అనుకున్నాం. దాన్ని ఎట్టి పరిస్థితి పదహారో తారీఖు దాటిన తర్వాత మళ్ళీ పదిహేడో తారీఖున మా డిపార్ట్మెంట్ రివ్యూ రోజున సీఎం గారిని సరిత గారు మేము మొత్తం అంతా వింటాం. దఫదఫాలుగా మీ యొక్క సమస్యలు ఏదైతే పావలా వడ్డీ కానీ అయితే బకాయిలు ఉన్నాయో ఆ బకాయిలన్నీ కూడా బకాయిలన్నీ కూడా అంటే కేవలం శాసనసభ్యులు వేగుళ్ల జోగేశ్వరరావు గారికి, అలాగే చేనేత అంగర చేనేత కార్మికులకు, అలాగే చేనేత కార్మికులందరికీ రోజుల నుంచి మీరు చేసే రిలే నిరాహార దీక్ష అనేది కేవలం మీ ఆకలి బాధతో చేసిందిగా మేము గుర్తిస్తా ఉన్నాం. ఇందులో ఏ రాజకీయాలు లేవు. అయితే కొద్దిగా కొద్దిగా బాధ పెట్టిన విషయం ఏంటంటే ఇంటిమేషన్ లేకుండా టెంట్ వేసిన తర్వాత చెప్పడం అనేది బాధించే విషయం అయినప్పటికీ మాకు అర్థమవుతూ ఉంది. అయితే ఒక విషయం మాత్రం ఖచ్చితంగా గతంలో జరిగిన ఏదైతే ఈ అసెంబ్లీ ఉందో ఆ రోజు నుంచి కూడా ఎమ్మెల్యే గారు ఇక్కడ నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి తిరుగుతూ ఉంటే రోజున పక్కన కూర్చుంటే ఏంటంటే ఎమ్మెల్యే గారు అంటే చేనేత కార్మికుల గురించి వాళ్ళ బాధల గురించి మనకి రిప్రజెంటేషన్ ఇచ్చారు. దాన్ని పరిష్కారం దిశగా మనం ప్రయత్నించాలి కాబట్టి నా ప్రయత్నం నేను చేస్తున్నాను. ఏంటంటే అప్పటికే మా సీనియర్ కార్మికులు మా మా నియోజకవర్గ కార్మికులు అందరూ కూడా వాళ్ళ బాధలు కూడా వాళ్ళు చెప్పడం. అయితే మీరు అందరూ గమనించాలి, ఇక్కడ.